హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ మంచి టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీర వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు టూ టీ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని చికెన్ వేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఇలా పైకి రావాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. టూ టీ స్పూన్ల కారం, వన్ అండ్ హాఫ్ ఉప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి అంతా చికెన్ అంతా. ఇలా టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపి టూ మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మంచి టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.